నా పేరున నా హృదయపూర్వక నమస్కారాలు నేను జెడ్పీటీసీ నల్లజేరువు నా పేరు బసిరెడ్డి అనిత మొన్న జరిగిన నల్లజీరువు ప్రోగ్రాంలో కూడా నాకు ఎటువంటి ఆహ్వానము నాకు ఆయన పంపలేదు ఇంతవరకు నాకు నల్లజేరువులో జరిగిన ఏ ప్రోగ్రాంకి కూడా ఆయన నాకు ఆహ్వానం పంపలేదు నాకే కాదు ఎంపీటీసీలకు కానీ సర్పంచ్లకు కానీ ఎవరికి పంపలేదు మాటి మాటికి మమ్మల్ని గసగసాల వ్యాపారం అని లిక్కర్ వ్యాపారం అని అట్లా ఇట్లా మేము పార్టీ కోవర్టులని తెలుగుదేశానికి పని చేస్తున్నామని మాటి మాటికి మమ్మల్ని వేధిస్తున్నారు మేము దేనికైనా సిద్ధమే మేము గసగసాలు వ్యాపారం చేసి మేము టీడీపీ కోవర్ట్లుగా ఉండి టీడీపీ కోసం పని చేసి మేము ఎక్కడికైనా వచ్చి ప్రమాణకానికి సిద్ధం ఆయన్ను కూడా వచ్చి ప్రమాణకానికి చేయమని నేను ఆదేశిస్తున్నాను ఇంతవరకు నల్లజీరు జెడ్పీటీసీ నేను అయిన నాకు ఆయన ఇంతవరకు ఒక ఆహ్వానం కూడా ఒక్క ఫంక్షన్ కూడా నన్ను ఆయన పిలిచలేదు ఒక్క నల్లజీలో జరిగింది మన్నది కూడా జరిగింది కూడా సమావేశం ఒక్కదానికి కూడా నన్ను ఆయన పిలిచినే పిలిచలేదు ఇంతవరకు ఆయనకు నేను గుర్తున్నా అసలు నా ఫోన్ నెంబర్ కూడా ఆయనకు తెలిసినా లేదో నాకు తెలియదు నల్లజీరు పిటిసి ఉండి అనేది కూడా ఆయనకు తెలియదు మాట మాటికి మమ్మల్ని మీరు కోవరట్లని తెలుగుదేశానికి పని తెలుగుదేశం తప్పని బెట్లు కట్టినారు సుగసాల వ్యాపారం అని మా అన్ని రకరకాల మాటలతో మమ్మల్ని హింసిస్తూ సోషల్ మీడియా వేదికగా మమ్మల్ని చాలా మనోవేదనకు గురి చేస్తున్నాడు